ఓం గం గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తు అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తములకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. అయితే మనం ఈరోజు ఇంటి యొక్క పిల్లర్స్ నిర్మాణాన్ని బట్టి ఇంటి గోడలు, అదేవిధంగా కాంపౌండ్ వాల్ ఏ విధంగా వాస్తు ప్రకారం నిర్మించుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. దానివల్ల కలిగే, ఒకవేళ మనం సరైన విధంగా నిర్మించుకోగలకపోతే దానివల్ల కలిగే వాస్తు దోషాలు ఏంటి, దాన్ని ఏ విధంగా సవరించుకోవాలి, ఫలితాలు ఏంటి, పరిష్కారాలు ఏంటి అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. సాధారణంగా పూర్వకాలంలో ఇంటి గోడలన్నీ కూడా ఒకే కొలత, ఒకే సైజు, అంటే 1 ఫీట్ కానీ, 18 ఇంచ్ కానీ, 16 ఇంచ్ కానీ, 9 ఇంచ్ కానీ అలా నిర్మాణం చేసేవారు. అయితే ప్రస్తుత కాలంలో సమయాన్ని బట్టి, అదేవిధంగా మనీ, అదేవిధంగా స్పేస్, దాని నిమిత్తం ఏం చేస్తున్నారంటే కొన్ని గోడలేమో 9 ఇంచు, కొన్ని గోడలేమో 4 ఇంచ్ వాల్స్ నిర్మిస్తున్నారు. దానివల్ల అనేక విధాలైన వాస్తు దోషాలు ఏర్పడి ఆ ఇంట్లో దాని వాస్తుకు సంబంధించిన ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు మనం ఈ విషయంలో ఏ విధంగా నిర్మించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే వాస్తు ప్రకారం, నా ఉద్దేశం ప్రకారం అన్ని గోడలు కూడా పూర్తిగా 9 ఇంచు వాల్లు నిర్మించుకోవడం వల్ల మనం ఉత్తమమైన ఫలితాలు పొందుతాం. అది ఫస్ట్ విషయం. అయితే ఇంకా సెకండ్ పక్షాన్ని ఏంటంటే, ఒకవేళ కుదరని పక్షంలో ఏదైనా విషయంలో నిర్మించుకోవలసి వస్తే దక్షిణ పశ్చిమ గోడలు దళసరిగాను అంటే 9 ఇంచు గాను, తూర్పు ఉత్తర గోడలు 4 ఇంచు గాను నిర్మించుకోవచ్చు. అయితే ఇందులో కూడా కొన్ని వాస్తు దోషాలు ఏర్పడుతున్నాయి. ఆ వాస్తు దోషాల వల్ల మనం సత్ఫలితాలను పొందలేకపోతున్నాం. కాబట్టి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎంత ఖర్చు చేసి మనం ఇంటి నిర్మాణం చేపట్టేటప్పుడు వీలైనంత మటుకి అన్ని గోడలు కూడా 9 ఇంచు వాల్స్ నిర్మించుకోవడం చాలా ఉత్తమం. ఒకవేళ కాని పక్షంలో అయితే ఏ విధంగా నిర్మించుకోవాలి? ఎందువల్లంటే మనం కొన్ని గోడలు 4 ఇంచు, కొన్ని గోడలు 9 ఇంచు నిర్మించడం వల్ల పిల్లర్స్ యొక్క కోణాలు గదులు మూలల్లో రావడం జరుగుతుంది. దానివల్ల ఏ మూలన పిల్లర్స్ వస్తే ఏ విధమైన దోషాలు ఏర్పడతాయి అనే విషయాన్ని కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, కొన్ని గోడలు 9 ఇంచు, కొన్ని గోడలు 4 ఇంచు నిర్మించడం వల్ల మనకి ఆగ్నేయాన్ని కానీ నైరుతిలో కానీ పిల్లర్స్ యొక్క కోణాలు అంటే ఈ విధంగా బయటికి, పిల్లర్స్ యొక్క కోణాలు ఈ విధంగా బయటికి రావడం జరుగుతుంది అన్నమాట. ఇలా రావడం వల్ల మనకి అనేక వాస్తు దోషాలు ఏర్పడతాయి. అంటే ఎలాగంటే మనం అలా నిర్మాణం చేయడం వల్ల మనం వాయవ్యంలో కానీ ఈశాన్యంలో కానీ మనకి పిల్లర్స్ యొక్క కోణాలు బయటికి వస్తే ఖచ్చితంగా ఈశాన్య దోషం, వాయవ్య దోషాలు ఏర్పడతాయి. అది ఖచ్చితంగా తప్పు. ఒకవేళ ఆగ్నేయాన్ని కానీ నైరుతిలో కానీ ఆగ్నేయాన్ని కానీ పిల్లర్స్ యొక్క కోణాలు బయటికి వచ్చినా పర్వాలేదు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వాయవ్యాన్ని కానీ ఈశాన్యాన్ని కానీ పిల్లర్స్ యొక్క కోణాలు బయటికి రాకుండా మనం గోడలు ఏర్పాటు చేసుకోవాలి. అది ఖచ్చితంగా మీరు పాటించవలసింది అన్నమాట. ఎందువల్లంటే ఈ వాయవ్యం కనుక పిల్లర్ బయటకు వస్తే వాయవ్యం కటింగ్ అయిపోయినట్టు వాయవ్య దోషాలు ఏర్పడతాయి. సరైన ఉద్యోగాలు లేకపోవటం, వ్యాపారాలు జరగకపోవటం, గౌరవం తక్కువగా ఉండటం, ఆర్థిక అభివృద్ధి లేకపోవడం, ఇటువంటి విషయాలన్నీ ఈ వాయవ్య దోషం వల్ల ఏర్పడతాయి. అదేవిధంగా ఈ మనకి ఈశాన్యం కోణం కనుక బయటకు వస్తే తూర్పు ఈశాన్యం వల్ల సంతానానికి అభివృద్ధి లేకపోవటం, అదేవిధంగా ఉత్తర ఈశాన్యం వల్ల ధనాభివృద్ధులు లేకపోవటం, స్త్రీలకు సరైన ఇబ్బందిగా ఉండటం, అటువంటి విషయాలన్నీ కూడా ఈ అనారోగ్యం, స్త్రీలకు అనారోగ్యాలు జరగటం, ఇవన్నీ కూడా ఈ ఈశాన్య వాయవ్య కోణాల వల్ల కలిగే దుష్ఫలితాలు అనమాట. కాబట్టి ఏం చేయాలంటే ఖచ్చితంగా ఒకవేళ మీరు కనుక సెకండరీగా 9 inch 4 inch గోడలు కనుక ఏర్పాటు చేసుకుందాం అని అనుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాయవ్యాన్ని ఈశాన్యాన్ని కనుక పిల్లర్స్ కోణాలు అంటే గదిలో కానీ హాలుల్లో కానీ ఎక్కడైనా సరే ఏ గదికి ఆ గదిలోనే కోణాలు బయటికి రాకుండా మనం గృహ నిర్మాణం చేసుకోవడం మంచిదన్నమాట. అదేవిధంగా గోడ యొక్క దళసరి అంటే 9 inch 4 inch walls కట్టేటప్పుడు కొంతమంది ఇలాగా అలమార్లు ఎక్కడుంటే అక్కడ, అంటే ఇప్పుడు ఇక్కడ అలమారు అవసరం అనుకోండి, ఆ గోడ 9 ఇంచు, అలమారు అవసరం లేని చోట 4 ఇంచు కడుతున్నారు. దానివల్ల కూడా మనకు అనేక ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ గోడ ఇలా దళసరిగా 9 ఇంచు కట్టుకున్నారు అనుకోండి, ఇక్కడ తూర్పాగ్నేయం పెరిగిపోతుంది. అదేవిధంగా ఈ గోడ అలమారు అవసరం అని చెప్పి ఇక్కడ ఇలా 9 ఇంచు కానీ కట్టుకున్నారు అనుకోండి, ఈ విధంగా దక్షిణాగ్నేయం పెరిగిపోతుంది. అదేవిధంగా ఇలా కనుక ఇక్కడ అలమారు అవసరం లేకపోతే ఇంకోటి ఇక్కడ కనుక దళసరిగా కట్టుకుని 9 ఇంచు కట్టుకుంటే ఇది 4 ఇంచు ఉందనుకోండి, ఇక్కడ నైరుతి పెరుగుతుంది అనమాట. అలాగా నైరుతులు కానీ దక్షిణాగ్నేయాలు కానీ తూర్పాగ్నేయాలు కానీ ఉత్తర వాయవ్యాలు కానీ ఈ 9 inch 4 inch walls adjustment వల్ల మనకి పెరిగి దాని యొక్క దుష్ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే జాగ్రత్తగా చూసుకుని తూర్పు ఈశాన్యాల్లోనూ అలాగే వాయవ్యాల్లోనూ పిల్లల కోణాలు బయటికి రాకుండాను, అదేవిధంగా తూర్పు ఆగ్నేయాలు కానీ ఉత్తర వాయవ్యాలు కానీ దక్షిణ నైరుతులు కానీ పశ్చిమ నైరుతులు కానీ దక్షిణాగ్నేయాలు కానీ పెరగకుండా గోడల యొక్క దళసరి అంటే 9 inch 4 inch walls adjustments చేసుకోవాలి. అది సెకండరీ. ఏదైనా సరే ఫస్ట్ ఏంటంటే ప్రతిదీ కూడా 9 ఇంచ్ వాల్స్ కట్టుకోవడం చాలా ఉత్తమం. ఒకవేళ అది కాని పక్షంలో మీరు 4 ఇంచ్ కొన్ని కట్టుకుందాం అనుకున్నప్పుడు మాత్రం నేను చెప్పిన నియమాలు పాటించి దళసరి తక్కువగా ఎక్కువగా ఉన్న చోట నైరుతులు కానీ ఆగ్నేయాలు కానీ పెరగకుండా చూసుకుని మీరు వాల్స్ కట్టుకోవాలన్నమాట. అలా ఇంటి యొక్క మొత్తం వాల్స్ అన్నీ కూడా నిర్మించుకోవడం వల్ల మనం వాస్తు ప్రకారం సత్ఫలితాలను పొందుతాం. అదేవిధంగా ఇక పిల్లర్స్ విషయానికి వస్తే అసలు ఇంటికి ఎన్ని పిల్లర్స్ ఉండాలి అంటే ఈ మధ్యకాలంలో సరి సంఖ్యలో పిల్లర్స్ ఉండాలని కొందరు. అయితే నాకు తెలిసి వాస్తు ప్రకారం పిల్లర్స్ యొక్క సంఖ్యకి వాస్తుకి ఏ విధమైన సంబంధం లేదు. ఎందుకంటే అది ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్ బట్టి మనం ఎన్ని పిల్లర్స్ అవసరమైతే అన్ని పిల్లర్స్ని ఏర్పాటు చేసుకోవచ్చు, అవి గోడల్లో కలిసిపోతాయి. అయితే ఇక్కడ పిల్లర్స్ నియమాలు ఏంటంటే పాడు తప్పిన పిల్లర్స్ వేసుకోవడం కానీ, గుమ్మాలకు ఎదురుగా పిల్లర్స్ వచ్చేలాగా ఏర్పాటు చేసుకోవడం కానీ అటువంటి ఏర్పాటు చేసుకోకూడదు. అంతేగాని పిల్లర్స్ సంఖ్యకి గృహ నిర్మాణానికి వాస్తుకి సంబంధం లేదని నా అభిప్రాయం. కాబట్టి పిల్లర్స్ సంఖ్యతో నాకు పెద్ద ఎక్కడ చూసినా దాని ఇంపార్టెన్స్ ఏమీ లేదు. అందు గురించి ఒకవేళ ఎవరైనా బేస్ సంఖ్యలో పిల్లర్స్ ఉన్నా కూడా మీరు ఏ విధమైన కంగారు పడనవసరం లేదు. అది పెద్ద ముఖ్యమైన విషయం కాదు వాస్తు విషయంలో అని నా అభిప్రాయం. కాబట్టి పిల్లర్స్ విషయం పట్టించుకోకండి. అయితే గుమ్మాలకి తిన్నంగా కానీ, గేట్లకి తిన్నంగా కానీ, పాడు తప్పిన పిల్లర్స్ కానీ రాకుండా మాత్రం జాగ్రత్తగా చూసుకుని పిల్లర్స్ నిర్మాణం చేసుకోండి. ఇకపోతే కాంపౌండ్ వాల్ విషయంలో కూడా అంతే. మీరు కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసేటప్పుడు కూడా చుట్టూ మనం ఏం చేస్తామంటే 4 ఇంచ్ వాల్ ఏర్పాటు చేస్తున్నాం. చేసినప్పుడు కూడా కార్నర్స్లో 9 ఇంచ్ పిల్లర్స్ వేస్తున్నారు. ఆ వేయడం వల్ల కూడా ఏమవుతుందంటే ఖచ్చితంగా పిల్లర్స్ యొక్క కోణాలు బయటకు వస్తున్నాయి. ఆ రావడం వల్ల కూడా మనకి అక్కడ వాస్తు దోషాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు కాంపౌండ్ వాల్ నిర్మాణంలో కూడా ఇలా వాయవ్యంలో కానీ ఈశాన్యంలో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లర్స్ యొక్క కోణాలు బయటికి రాకుండా ఏర్పాటు చేసుకోవాలి. అదే మళ్ళీ మీరు ఇక్కడ ఆగ్నేయాన్ని కానీ నైరుతిలో కానీ పిల్లర్స్ కోణాలు బయటకు వచ్చినా పర్వాలేదు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వాయవ్యం ఈశాన్యాల్లో కాంపౌండ్ వాళ్ళకు కూడా పిల్లర్స్ యొక్క కోణాలు బయటికి రాకుండా ఏర్పాటు చేసుకోవడం వల్ల మనం వాస్తు సత్ఫలితాలను పొందగలుగుతాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీలైన మట్టి రాకుండా చేసుకోవాలంటే ఎలాగంటే పిల్లర్స్ కొద్దిగా ఒక 1 ఫీట్ 2 ఫీట్ వదిలేసి కార్నర్స్లో పిల్లర్స్ వేయకుండా కొద్దిగా దూరంగా, అంటే ఈ దూరంలో కనుక పిల్లర్స్ వేస్తే మనం ఇక్కడ ఇబ్బంది రాదనమాట. అలా ఏర్పాటు చేసుకోవడం వల్ల కూడా అక్కడ మీ అనుకూలాన్ని చూసుకుని ఏది ఏమైనా కాంపౌండ్ వాళ్ళకు కూడా వాయవ్యంలో కానీ ఈశాన్యంలో కానీ మనకి పిల్లర్స్ యొక్క కోణాలు బయటికి రాకుండా ఏర్పాటు చేసుకోవటం వల్ల మనం సత్ఫలితాలను పొందుతాం. ఇకపోతే ఆల్రెడీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఆల్రెడీ గదుల్లో ఈశాన్యాల్లోనూ వాయవ్యాల్లోనూ మనకి పిల్లర్స్ యొక్క కోణాలు బయటకు వచ్చి ఉన్నాయి. మరి మనం ఏం చేయాలి అయితే దానికి ఏ ఇటకైనా మనం అంటించి ప్లాస్టింగ్ చేసుకుని సమానంగా పిల్లల కోణాలకు సమానంగా ఏర్పాటు చేసుకుని మళ్ళీ మనం వాల్టెక్ చేయించుకోవచ్చు. ఆ విధంగా కానీ లేకపోతే ఏదైనా షీట్ బిగించుకుని ఆ కోణానికి సరిపెట్టి మనం షీట్లు బిగించుకుని ఆ వాస్తు దోషం లేకుండా మనం సరిపెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా నిర్మాణం చేసే వాళ్ళు మాత్రం వీలైనంత వరకు మాత్రం పూర్తిగా 9 ఇంచ్ వాళ్ళు నిర్మించుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో నేను చెప్పినట్టు తూర్పు తూర్పు ఉత్తర ఈశాన్యాల్లో అంటే ఈశాన్య మూల కానీ ఇటు వాయవ్య మూల కానీ పిల్లర్స్ యొక్క కోణాలు బయటికి రాకుండా ప్రతి గదిలోను ప్రతి హాల్లోను మొత్తం ఇంటికి ఎక్కడా కూడా ఏ మూల కూడా ఈశాన్యాన్ని కానీ వాయవ్యాన్ని కానీ పిల్లర్స్ కోణాలు రాకుండా, అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళకు కూడా పిల్లర్స్ యొక్క కోణాలు బయటికి రాకుండా ఏర్పాటు చేసుకోవడం వల్ల మనం వాస్తులో సత్ఫలితాలను పొందుతాం అన్నమాట. ఆ విధంగా మీరు నిర్మించుకుంటే మీకు ఆ గృహంలో వాస్తు దోషాలు లేక సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి నెల హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ క్యాంపు కలదు. ఎవరైనా కనుక నన్ను సంప్రదించాలంటే స్క్రీన్ మీద వచ్చే నెంబర్ తీసుకుని నా వద్ద అపాయింట్మెంట్ తీసుకోండి.